బ్రేకింగ్ న్యూస్, తెలంగాణలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. స్పీకర్ క్లీన్ చిట్ ఇస్తా ఉన్నారు. వారు బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతూ ఉన్నారు. వారు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలే, పార్టీ మారినట్లు ఎలాంటి ఆధారాలు లేవు కాబట్టి వారు Congress పార్టీలో ఎమ్మెల్యేలు కాదు అని చెప్పేసి స్పీకర్ గడ్డం ప్రసాద్ అయితే క్లియర్ చిట్ ఇస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ సైతం మరొకసారి క్లీన్ చిట్ ఇచ్చారు. ఆయన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనే, ఆయన పార్టీ మారినట్లు ఎలాంటి ఆధారాలు లేవు అని చెప్పేసి ఆయన చాలా క్లియర్గా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు అక్కడున్న మాజీ ఎమ్మెల్సీ Congress సీనియర్ నేత Jeevan Reddy పరిస్థితి ఏంటి అనేది చర్చ నడుస్తూ ఉన్నది. ఎందుకంటే Jeevan Reddy గత కొంతకాలంగా జగిత్యాల జిల్లా తన చేతిలో లేకుండా పోతుంది, Congress పార్టీ తన చెప్పు చేతుల్లో లేకుండా పోతుంది. తాను ఎంతో కష్టపడి Congress పార్టీని బలపరిచానని, Congress పార్టీని బతికించడానికి కారణమే తానని, అయినప్పటికీ Congress సీనియర్ నాయకులు, ముఖ్యంగా ఇప్పుడు ఎవరైతే పీసీసీ వర్గంలో ఉన్నవారు వారంతా తన మాట వినకుండా సంజయ్ కుమార్ని తనలో చేర్చుకొని పార్టీలో చేర్చుకొని ఇష్టానుసారంగా జిల్లాను నాశనం చేస్తూ ఉన్నారని చెప్పేసి Jeevan Reddy పదే పదే విమర్శిస్తూ ఉన్నారు, ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో గడ్డం ప్రసాద్ ఇచ్చిన, స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు ఇచ్చిన స్టేట్మెంటు మరొకసారి జగిత్యాల జిల్లాలో రగడ రాజేసేలా కనిపిస్తూ ఉన్నది. మరి Jeevan Reddy పార్టీలో ఉంటారా, రాజీనామా చేస్తారా అనేది ఆసక్తికరంగా మారింది. అయితే గత కొంతకాలంగా సంజయ్ వ్యవహారం కూడా చాలా హాట్ టాపిక్గా మారింది. ఆయన పార్టీ మారి రేవంత్ రెడ్డి గారితో సన్నిహితంగా తిరుగుతున్నప్పటికీ కేవలం నియోజకవర్గ అభివృద్ధి కోసమే నేను పార్టీ మారినట్టు, అంటే పార్టీ మారడం కాదు, కేవలం నియోజకవర్గ అభివృద్ధి కోసం మాత్రమే సీఎం గారితో కలిసి పనిచేస్తున్నాను అనే ఒక స్టేట్మెంట్ను వాడారు. మరి ఆ స్టేట్మెంట్ నిజంగా అది వినడానికే విడ్డూరంగా ఉన్నా అదే నిజంగా కనిపిస్తూ ఉన్నది. అంటే ఎక్కడ అఫిషియల్గా పార్టీ మారకపోయినా తాను పార్టీ నీడన పార్టీ కండువ కప్పుకొని పనిచేస్తా, అయినంత మాత్రం నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనే అని చెప్పేసి ఆయన ఆ వాదనలు, ఆయన మాటలు వింటూ ఉంటే ఇది విశ్లేషకులు అదొక వితండ వాదనలాగా, వితండ మాటలాగా, ఇక ఆయనతో ఏం మాట్లాడతాము, దాంట్లో ఉన్న చట్టంలో ఉన్న లూప్ హోల్స్ను ఫేస్ చేసుకొని చట్టంలో ఉన్న లూప్ హోల్స్ ఆధారంగా వారు ఈ విధంగా మాట్లాడుతుంటే ఇక ప్రజాస్వామ్యానికి ఎక్కడ దిక్కు ఎవరితో చెప్పుకోవాలని చెప్పేసి విశ్లేషకులు అయితే అభిప్రాయపడతా ఉన్నారు. ఒకసారి సంజయ్ కుమార్ మాట్లాడిన మాటలు Volga Times స్క్రీన్పై చూడొచ్చు.
నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన, ఈనాటికి కూడా నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే. నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన, ఈనాటికి కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే. జగిత్యాల అభివృద్ధి కోసం ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా, జగిత్యాల అభివృద్ధి కోసం కలిసి పనిచేస్తున్నా. డేట్ అటు ఇటు రాయట్లేదు, ఎందుకంటే నేను పర్టికులర్గా జాయిన్ అవుతుంది పోలేదు కాబట్టి. పోయి నేను కలవడానికి పోతే తెల్లవారే ముఖ్యమంత్రి గారు కలిసిన తెల్లవారే ఎలాంటి అథెంటిసిటీ లేని ఆధారాలు లేని మీడియా ప్రచారంతో నేను ఇవ్వలే స్టేట్మెంట్, ముఖ్యమంత్రి గారు ఇవ్వలే, నాతో ఉన్న మంత్రులు ఇవ్వలే. కలిసి పనిచేస్తామని చెప్పి పోయి నేను శాలువ కప్పితే వారు నాకు కండువ కప్పితే నేను Congress లో చేరినట్టు అని చెప్పి బీఆర్ఎస్ నాయకులు వచ్చి నా హాస్పిటల్ మీద రచ్చ రచ్చ చేసి నా దిష్టి బొమ్మ తలపెట్టారు. నాకు ఒక అవకాశం కూడా ఇవ్వలేదు వివరణ ఇవ్వడానికి, నాకు ఒక నోటీస్ ఇవ్వలేదు. మన కవిత అదే అడుగుతుంది కదా, మీరు నేను ముఖ్యమంత్రి గారిని కలవగానే వారికి శాలువ కప్పితే నాకు కండువ కప్పగానే తెల్లవారంగానే నా ఇంటి మీద దాడి, తహసీల్ చౌరస్తాల దాడి మీరందరూ కూడా చూసిండ్రు. అదే రోజు నా మీద అఫిడవిట్ వేసి డిస్క్వాలిఫై చేయమని చెప్పి స్పీకర్ దగ్గర పిటిషన్ వేసిండ్రు. అయినా కానీ ఆ రోజు నుంచి మార్చి వరకు, అది వాళ్ళిచ్చి వాళ్ళు ఆపేంత వరకు బీఆర్ఎస్ లెజిస్లేటర్ పార్టీకి నెలకు 5,000 రూపాయలు మా జీతం నుంచి కట్ అవుతాయి. కట్ అయితే నేను ఎన్నడూ ఆబ్జెక్షన్ చేయలే. ఎస్, నేను బీఆర్ఎస్ లెజిస్లేటర్ పార్టీ సభ్యున్నే, నేను ఆబ్జెక్షన్ చేయలే. నేను అంటున్నారు అఫిడవిట్ ఇచ్చిండు, అఫిడవిట్ వాస్తవమే, అఫిడవిటే కాదు నెలకు 5,000 కట్టినా భయ్. నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి.